గత కొంతకాలంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPలో వీడియోలు పెట్టమని చాలా సమస్యలు, ప్రజా సమస్యలు వస్తున్నప్పటికీ ఒక ప్రత్యేక పరిస్థితి రీత్యా ఇంకో 3 నెలల వరకు వీడియోలు ఆపాలనుకున్నాం. కానీ అయినప్పటికీ సమస్యలు ముందుకు తోసుకొస్తున్నాయి. అనివార్యమై ఈ వీడియోలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఒక 2-3. కాబట్టి దీనికి లింక్ అయ్యే వీడియోను చూసి ఆదరించవలసిందిగా కోరుతున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న.
సోదరులారా, మేము సత్తుపల్లి మండలం గంగారం రెవెన్యూ సర్వే నెంబర్ 36లో ఉన్నాం. ఇది 1960లో ఎవరైతే 62లో ఎవరైతే కొన్నారో వారు 72లో వేరే వాళ్ళకి అమ్మారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ 72లో కొన్న వారి పేరుతోటి తోకపాస్ పుస్తకాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ కొంతమంది వారు స్థానికంగా లేనని చెప్పి బినామీ పేర్లతో రాయించుకొని తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే నెంబర్లు పెట్టి ఇక్కడ సరిహద్దులు పెట్టి దీన్ని కాజేయడానికి కుట్ర చేశారు. తర్వాత దీంట్లో కొంతమంది పేదవాళ్ళకు కూడా అమ్మి వివాదం చేయాలని చూశారు. ఈ ప్లేస్లో మేము ఇప్పుడు ఉన్నాం. ఇది చూస్తే ఇది ఓకే, ఇది అసురాపేట పోయే రోడ్డు. ఇది చూపెట్టు బ్రదర్. ఇది వేరే వాళ్ళు ఒక రెడ్డి గారు కొన్నారట. అక్కడి నుంచి చూస్తే ఇక్కడ నుంచి పోదాం చూద్దాం. ఇది మొత్తం మీద ఇక్కడ ఒక బడా బాబు, అసత్యం బాబో సత్యం బాబో, వాడు అయ్యే జాగిర్ లాగా దీన్ని స్వాధీనం చేసుకొని అధికారంలో ఎవరుంటే వాళ్ళ పేరుతోటి ఉపయోగించుకొని ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరుంటే వాళ్ళు వాళ్ళకెళ్ళే ఉండి ఎవరైనా కూడా జనాన్ని పోగేసి అంగు ఆర్భాటం చేసి బ్యాసులు పెట్టుకొని ఎత్తుకార్లు పెట్టుకొని వస్తే వాళ్ళని నిజంగానే అనుకుంటారు కదా. ఇప్పుడు ఎవ్వరి అండదండ వాళ్ళకి లేదు కాబట్టి ఎవరు దగ్గర రానిచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా ఇక్కడ నుంచి చూస్తే సత్తుపల్లి దగ్గర వరకు రోడ్డు వెంబటి ప్రధానమైన ప్రభుత్వ భూముల్ని, ప్రైవేటు భూముల్ని ఆక్రమించి తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సాగిస్తున్నాడు. అటువంటి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలుగా సాగవని తెలియజేస్తున్నా. ఇట్లా చూస్తే ఇవన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ పేదవాళ్ళు వేసుకున్నారు, పేదవాళ్ళు కిరాయికుంటున్నారు, కొంతమంది రిజిస్ట్రేషన్ ద్వారా కొనుక్కున్నామని చెప్తున్నారు. వాళ్ళకి నిజంగా కొనుక్కున్న వాళ్ళకి మేము వ్యతిరేకమేం కాదు, కానీ అమ్మినవాడు నిజంగా అమ్మాడా, వాళ్ళకి హక్కులు ఉన్నాయా, సీతమ్మకి ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి హక్కులు ఉన్నాయా అనేదే కీలకం. ఈ విషయం మీద ఇప్పటికే ఈ ఖమ్మం జిల్లాకు చెందిన అధికార పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దృష్టి పెట్టారు. విపి గౌతమ్ ఐఏఎస్ కూడా దీని మీద మాట్లాడాడు. ఇప్పుడున్న ఆర్డీఓ తోటి ఇవాళనే మేము సత్తుపల్లి తహసీల్దార్ తోటి కూడా మాట్లాడాము. ఇది వివాదంలో ఉందని చెప్పి తహసీల్దార్ గారు అన్నారు. కాబట్టి ఈ భూమికి సంబంధించి ఇప్పటికైనా ఎవరైతే మాదని భావిస్తున్నారో వాళ్ళకి కరెక్ట్ ఆధారాలు ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ బడాబాబు మాటలు నమ్మితే మీరు మోసపోతారని తెలియజేస్తున్నాం. ఈ బడాబాబు ఇక్కడే కాదు, చాలా విషయాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్నాడని, ఈ బాబు ఇక ఆటలు ఇక ఈ ప్రభుత్వంలో సాగవని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఇంతకాలం ఏ నాయకులు ఏ అధికారం అండదండ ఉందో ఆ నాయకులకి ఆ పార్టీలకి ఈ బడాబాబు వ్యవహారం అంతా తెలిసింది. కాబట్టి ఈ బడాబాబు చూడు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టారో. ఈ బిల్డింగ్ కట్టి ఇదే కాదు, ఇక్కడ నుంచి గంగారం ఊళ్ళో పోతుంటే అటుపక్క ఇటుపక్క ప్రభుత్వ స్థలాలను ఆక్రమిస్తే విపి గౌతమ్ గతం స్వయంగా వచ్చి వీటిని నిలిపేశాడు. మళ్ళీ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఇదంతా కథ నడుస్తుంది. ఇదే కాదు, ఈ పరిధిలో ఉండే అక్రమ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాడిని ఎట్లా చేసుకోవచ్చు, ఎవరిని తన మై మర్పించవచ్చు, ఏ అధికారిని సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి తను అనుకున్నది ఆక్రమించి ఎవరినైనా తన వలలో వేసుకునే ఆలోచన ఉన్న వ్యక్తి ఇదంతా చేస్తున్నాడని తెలిసింది. ఇది నిజమా కాదా అనేది ప్రభుత్వ రికార్డులను పరిశీలించిన తర్వాత తెలుసుద్ది. కాబట్టి మేము ఏరియా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ బడాబాబు కోట కొండ అసత్యబాబు ఈ పెత్తనం చేస్తున్నాడని తెలిసింది. బాబు, నీ ఆటలు ఇక సాగవు. నీలాంటి బాబులందరూ కూడా శంకరగిరి మాన్యాలు పట్టారు. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టింది. కాబట్టి ఇందులో కిరాయి తీసుకునే వాళ్ళు కానీ, లేదంటే దీన్ని అమ్మితే సగం రేటుకు వస్తుందని కొనుక్కునే వాళ్ళు కానీ ఆగమైపోతారని తెలియజేస్తున్నాను. నా పేరు కోయిన్ని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. ఈ జిల్లాలో నాదే పెత్తనం, నేను చేసిందే సాగాల అన్న పువ్వాడ అజయ్ కుమార్ శంకరగిరి మాన్యాలు పట్టాడు. ఈ ప్రభుత్వం అంతే పట్టింది. ఈ పక్కనే రోడ్డు దాటితే ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వీర విహారం చేస్తే తీట అణిగింది. కాబట్టి ఇటువంటి తీట అణిచేటోళ్ళ కోసమే మేమున్నా. నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని. ఖబర్దార్ బిడ్డ, నీ ఆటలు సాగవని తెలియజేస్తున్నాం. ఇప్పటికే నువ్వు చాలా చేసిన చాలా నీ చిట్టా ఉంది. ఈ చిట్టా అంతా మలిసి కట్టగట్టి నిన్ను ఎక్కడుంచాలో అక్కడికి ఉంచుతామని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు జాగ్రత్త పడి వీళ్ళ జోలికోకు వస్తే రాకుండా ఉంటే మంచిది. వస్తే నువ్వు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఎక్కడుంటాలో అక్కడ ఉంచుతామని తెలియజేస్తున్నాం. నమస్తే. ఇది కూడా గంగారం దగ్గరలో ఉన్నది. ఇది కూడా ఆక్రమణకే గురైందని, ఇది సుమారు 3 కుంటలు 4 కుంటలుగా ఉంటుందని అనిపిస్తున్నది. ఇదే కాదు, ఈ గంగారం నుంచి అశ్వారావుపేట పోయే వైపు ఈ లెఫ్ట్ వైపు అంటే రోడ్డుకి ఉత్తరంగా ఇది కూడా ఖాళీ స్థలాలు సుమారు 1000 గజాలు ఖాళీ స్థలాలను ఆక్రమించి దానికి రెండు వైపులా మెట్లు, గేట్లు, తర్వాత ట్యాంకర్లు ఇవన్నీ కట్టి దీని జోలికి ఎవరు రానియకుండా చేయాలని చేసినట్టుగా అనిపిస్తుంది. దీని మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇందులో నిజానిజాలేంటో తెలియాలి. దీని పక్కనే మరి చాలా విలువైన ఖాళీ స్థలం చెట్లతోటి ఉంది. ఇది కూడా ఆక్రమణకు గురైద్దా ఏంటనేది చూడాలి. ఏదేమైనా అక్రమాలు, అవినీతికి వ్యతిరేకంగా నిలబడాల్సిన ప్రజలకి మేము సహకరిస్తామని తెలియజేస్తున్నాం.